జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. నరసింహ నరసింహ నరసింహ. దీపావళికి ఏ నూనెతో దీపం పెట్టుకోవాలమ్మా అనేసి అడుగుతున్నారు. బహుశా నాకు తెలిసి కొత్త వాళ్ళు అడుగుతున్నారో లేదంటే పాత వాళ్ళు చాలామంది చెప్పేది విని అడుగుతున్నారో నాకు తెలియదు, కానీ ఈ విషయం గురించి నేను ఎప్పుడూ మీకు ప్రతి సంవత్సరం అడగడం, నేను చెప్పడం సరిపోతుంది. సరే, ఇప్పుడు మీకు నేను దాని గురించి కూడా నేను చెప్తాను. అలాగే దీపాలు ఎక్కడెక్కడ పెట్టాలమ్మా అనేసి అడుగుతున్నారు, దాని గురించి కూడా నేను మీకు చెప్తాను. అలాగే దీపావళి అనేటప్పటికీ అసలు ఒక రకంగా చెప్పాలి అంటే దీప ఆవళి అంటే వరస, దీపాల వరస. దీపావళి అనేది 3 రోజులు చేసుకునే పండగ. చాలా విశేషంగా, సంతోషంగా, ఆనందంగా మన ఇంట్లో ఉన్న దరిద్ర దేవతని పంపించి లక్ష్మీదేవిని అష్టలక్ష్ములతో సహా లోనకొచ్చేటట్టుగా చేసుకునే పూజ. అందులోనూ దీపావళి ఈ 3 రోజుల్లోనూ కూడా వచ్చే ధన త్రయోదశిని ఏం చేస్తారంటే కుబేరుణ్ణి ఆరాధిస్తారు. చాలా విశేషం అండి. మనకంటే ఇంకా దీపావళి ఒక రోజు చేస్తారు, కానీ యూపీ సైడ్ కానీ నార్త్ సైడ్ కానీ కనుక వెళ్ళినట్టయితే 3 రోజుల పండగ చాలా విశేషంగా చేస్తారు. కంపల్సరిగా ధనత్రయోదశి రోజునాడు ఏదో ఒక వస్తువు కొనుక్కుంటారు. అలాగే కుబేరుడి ఆరాధన చేస్తారు. అలాగే చతుర్దశి రోజునాడు వచ్చేటప్పటికి మీకు లక్ష్మీదేవి ఆరాధన చేస్తారు. అలాగే అమావాస్య రోజునాడు వచ్చేటప్పటికి మీకు అమ్మవారి ఆరాధన చేస్తారు. ఇలాగ 3 రోజులు కూడా స్వీట్లతోటి ఇట్లతోటి చేస్తారు. అలాగే ఈ 3 రోజులు కూడా చాలా పవర్. అందులోనూ మీరు దీపావళి ముందు వచ్చే త్రయోదశిని కుబేరుణ్ణి ఆరాధిస్తారు కాబట్టి చాలా విశేషంగా చేస్తారు. అలాంటప్పుడు గనక కుబేరుణ్ణి ఆరాధించి మనం గనక కుబేరుడికి సంబంధించిన స్తోత్రాలు కానీ పారాయణం కానీ ఏది చేసుకునైనా సరే ఆ తండ్రిని గనక ప్రసన్నం చేసుకోగలిగితే ఆటోమేటిక్గా మనకి లక్ష్మీదేవి అనుగ్రహం కలగడం మొదలు పెడుద్ది. అందుగురించి ఈ 3 రోజులు విశేషంగా చేసుకుంటారు. సరే, మీరు వచ్చేటప్పటికి 3 రోజులు చేసినా లేదంటే ఒకరోజు చేసినా మనస్ఫూర్తిగా ప్రేమతోటి, అంటే భగవంతుణ్ణి మనసులో కొలువుంచుకుని మరీ చేసుకోండి. అయితే ఆ కుబేరుణ్ణి ఆరాధించే మీకందరికీ నేను యంత్రాలు పంపించాను. ఆ యంత్రాలు పంపించిన వాళ్ళు కూడా ఇప్పటికీ చెబుతుంటారు, మేము వేసుకున్న తర్వాత మాకు చాలా బాగుందమ్మా అనేసి. అలాగే ఈ సంవత్సరం వచ్చేటప్పటికి కూడా కుబేర యంత్రాలే అడుగుతున్నారు. ఎందుకనంటే అమ్మ మేము అంతకు ముందు 2 తీసుకున్నాం, 1 తీసుకున్నాం అమ్మ కావాలని అడుగుతున్నారు. కాబట్టి మీకు కుబేర యంత్రాలు చేయిస్తున్నాను, తీసుకోండి. కుబేర యంత్రాలు ఎప్పుడెప్పుడు పూజ చేయాలి అంటే కుబేర యంత్రాలు వచ్చేటప్పటికి ధనత్రయోదశి రోజునాడు చెయ్యాలి, చతుర్దశి రోజు నాడు చెయ్యాలి, దీపావళి రోజు నాడు చెయ్యాలి. ఆ తర్వాత కుదిరితే ఈ 3 రోజులు అయిపోయిన తర్వాత పౌర్ణమి అయిన తర్వాత గనక, ఇప్పుడు సపోజ్ మీరు తీసుకెళ్ళిపోయారనుకోండి, తీసుకెళ్ళిన తర్వాత మీరు గనక మాకు కాల్ చేసినా మెసేజ్ చేసినా మీరు ఎప్పుడు పెట్టుకోవాలన్నది నేను చెప్తాను. అప్పుడు గనక మీరు పెట్టుకున్నారనుకోండి, ఖచ్చితంగా స్వామి అనుగ్రహంగా ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే తీసుకెళ్ళిన వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. అలాగే ఏంటి దీపావళికి వచ్చేటప్పటికి ఏ నూనెతో పెట్టాలంటే ఒకటి గుర్తుంచుకోండి, ఎవరైనా నేనైనా ఇంకొకళ్ళైనా ఇంకొకళ్ళైనా నువ్వుల నూనెతో, అందులోనూ నల్ల నువ్వుల నూనెతోనే దీపం పెట్టాలి, ఇంకొక నూనె పెట్టకూడదు. ఈ మాట నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే దీపారాధనతో పెట్టుకుంటానికి నూనెని, తర్వాత ఎన్నో 5 రకాల కలిపిన నూనెలని, లేదంటే 3 రకాల నూనెలు పెట్టొచ్చా అమ్మా అనేసి అడుగుతున్నారు. ఇది ఏమీ కాదు, కేవలం దీపావళికి మాత్రం అమ్మవారు తిల తైలంలో, అంటే తిల అంటే నువ్వులు, తైలం అంటే నువ్వుల నూనె, నువ్వుల నూనెలోను నువ్వుల్లోనూ నేను ఉంటాననేసి సాక్షాత్తు మహాలక్ష్మి వారే చెప్పారు. కాబట్టి మనం ఎట్టి పరిస్థితుల్లోనూ దీపావళికి నువ్వుల నూనె, నల్ల నువ్వుల నూనె తెప్పించుకుని మనం దీపాలు పెట్టుకోవాలి. పెట్టుకుంటామంటే ఇంట్లో మీరు ప్రతి గదిలోనూ ప్రతి మూలల్లోనూ, ఇప్పుడు ఈ గది ఉందనుకోండి, ఈ గదిలో నైరుతి మూల, వాయు మూల, ఈశాన్యం మూల, తర్వాత అదేంటి ఆగ్నేయ మూల, ఇలాగే ఇన్ని మూలలు పెట్టకపోతే ఇంటికి నైరుతిలోను, ఇంటికి ఆగ్నేయలోను, ఇంటికి వాయువులోను ఇలాగ పెట్టుకుని మధ్యలో కూడా పెట్టుకుని తర్వాత మీకు ఎన్ని బాత్రూమ్లు ఉంటే అన్ని బాత్రూంలోనూ కూడా దీపం ఖచ్చితంగా పెట్టాలి. అలాగే ఇంకొకటి ఏంటంటే ఆగ్నేయలో కంపల్సరిగా తెల్లవార్లు, అంటే ఈ దీపాలు అన్నీ కూడా ఎంత మట్టుకు వెలుగుతాయో అన్నది చూసుకుంటూ ఆగ్నేయ దీపం అయితే మాత్రం అంటే నైట్ వెలిగిస్తే మనం తెల్లారేదాకా వెలిగేటట్టు చూసుకోవాలి. ఇలా గనక మనం చేసినట్టయితే అప్పుడు ఆ ఇంట్లో, అంటే మీరు దీపాలు పెట్టిన తర్వాత కూడా ఏం చెయ్యాలి అని అంటే, ఇప్పుడు భర్త పిల్లలు సామానం కాల్చుకుంటూ ఇలా ఉన్నారనుకోండి, కనీసం భార్య ఇవన్నీ చూసుకుంటూ లైట్లన్నీ తీసేయాలి. అంటే ఈ లైట్లు ఏంటి, ఈ కాంతిని గనక తీసేస్తే దీపాల నుంచి వచ్చే వెలుగుతోటి మీకు ఏదైనా కొన్ని కొన్ని దోషాలు ఉన్నా, అలాగే ఇంట్లో అలక్ష్మి ఉన్నా వెళ్ళిపోతుంది, ఎందుకంటే తట్టుకోలేదు. అలాగే దీపావళి రోజు నాడు మనం ధూపం కూడా ఈ 3 రోజులు ధూపాన్ని బాగా వేసుకోవాలి. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈ దీపపు కాంతిలోను అందులోను నువ్వుల నూనె నుంచి వచ్చే పొగ పీల్చడం వల్ల ఆ వైబ్రేషన్స్ మనకి చాలా ఇదిగా ఉంటాయి. అందుగురించే ప్రతి గుళ్ళోనూ కూడా నువ్వుల నూనె కానీ లేదంటే ఆవు నేతితో దీపం కానీ పెడతారు.
ఎందుకు అని అంటే అక్కడికి వచ్చే వాళ్ళకి అలాగే తీర్థం ఇస్తారు. ఆ దీపం చూసినా, లేదంటే ఆ దీపం నుంచి వచ్చే పొగ పీల్చుకున్నా, లేదంటే ఆ తీర్థం తీసుకున్నా మనకి కొన్ని రోగాలు పోతాయి కాబట్టి. అలాగే మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నువ్వుల నూనెతోనే దీపం పెట్టండి. సాధ్యమైనంత మట్టికి అందులో ఏది కల్తీ కలపకుండా చూసుకోండి. ఇంకొకటి ఏంటంటే మొత్తం బాత్రూంలోనూ వీటిలోనూ కూడా దీపాలు పెట్టుకుంటే మీ ఇంట్లో అలక్ష్మి అసలు ఒక రకంగా చెప్పాలంటే బాత్రూముల నుంచే వస్తుంది. ఆ తల్లి బాత్రూమ్లు అన్నీ కూడా శుభ్రంగా చేసుకోవాలి. శుభ్రంగా పండ్లాగా దులుపుకుని అన్నీ చేసుకుని అలా పెట్టుకోండి. ఇది మాత్రం ప్రత్యేకించి నేను ఎందుకు చెబుతున్నానంటే ఇప్పుడు కాదు, కొన్ని సంవత్సరాలుగా నేను చెబుతున్నాను. చేసిన వాళ్ళందరూ చాలా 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 బాగున్నామమ్మా అనేసి అంటున్నారు. అలాగే మీకు ఈ సంవత్సరం కూడా నేను కుబేర యంత్రాన్ని పంపిస్తాను. ఎవరికైనా కావాలి అని అనుకుంటే కనుక బుక్ చేసుకోండి. బుక్ చేసుకుంటే కనుక మీకు ధనత్రయోదశి పూజ, చతుర్దశి, అమావాస్య ఈ 3 పూజలతో పాటు పౌర్ణమి, కార్తీక పౌర్ణమి అయిన తర్వాతే మీకు నేను పంపించడం అనేది ఉంటుంది. కాబట్టి మీకు ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. దీపావళికి మాత్రం నూనె మాత్రం నువ్వుల నూనె, నల్ల నువ్వుల నూనెతోటే దీపాలు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని చక్కటి అదృష్టాన్ని మీరు పొందాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.